Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న Errabatta eddu సేద్యానికైతే ఫుల్ గ్యారంటీ అంటున్నారు రైతు పి భాస్కర్ నాయక్. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం దొండాయపల్లి తాండా గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు భాస్కర్ నాయక్కు చెందిన ఈ యొక్క సేద్యానికైతే 100% గ్యారంటీ అంటున్నారు రైతు పి భాస్కర్ నాయక్. ఫండ్స్, ఇది రెండు వైపులా అయితే సేద్యం పనులు చేస్తుందంట. ఏ వైపు కట్టినా కూడా సేమ్ పోతుందంట. ఫ్రెండ్స్, ఎవరికన్నా రైతులకు కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి దాని పనితనం కూడా చూసి రేటు మాట్లాడుకోమంటున్నారు. రైతు చెప్పే ధర అయితే 68,000గా చెప్పారు, 68,000. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే దాని పనితనం చూసి నచ్చితే తీసుకోమని చెప్తున్నారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ పి భాస్కర్ నాయక్ 9000064467. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.